Welcome to JANABHERI NEWS. బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన తుషార్ డూడి. వేద మంత్రోచ్చరణ నడుమ బాధ్యతలు చేపట్టిన జిల్లా ఎస్పీ. శాంతి భద్రతల పరిరక్షణపై, మహిళలు, చిన్నపిల్లలకు సంబంధించిన నేరాల మీద ప్రత్యేక దృష్టి. సముద్రపు తీర ప్రాంతాలలో పటిష్ట రక్షణ చర్యలు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నిరోధక కొరకు త్వరలో హెల్ప్ లైన్. బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి. జిల్లా ప్రజలకు నిష్పక్షపాతమైన సేవలు అందిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తున్నామని, మహిళలకు, చిన్నపిల్లలకు సంబంధించిన నేరాల మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. బుధవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నూతన ఎస్పీగా వేద మంత్రోచ్చరణ నడుమ బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా పోలీస్ అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి జిల్లాలోని శాంతి భద్రతల గురించి చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పెండింగ్ కేసుల విచారణలో సాంకేతికతను జోడించుకొని వేగంగా దర్యాప్తు చేస్తామని, సముద్ర తీర ప్రాంతంలో భద్రతా చర్యలపై మరింత దృష్టి పెడతామని, జిల్లా ప్రజలకు నిష్పక్షపాతమైన సేవలు అందిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్ కి వచ్చి వారి సమస్యలు చెప్పుకునే విధంగా చూస్తామని తెలిపారు. గంజాయి, మాదక ద్రవ్యాల కట్టడి చేయడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. రాబోయే రోజులలో గంజాయి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించిన సమాచారం తెలియపరచడానికి హెల్ప్ లైన్ నెంబర్ను ప్రారంభిస్తామన్నారు. జిల్లా ప్రజలు, మీడియా మిత్రులు పోలీస్ వారికి సహకరించాలని కోరారు. అనంతరం additional SP PT Vithaleshwar, Repalle DSP T Muralikrishna, Bapatla DSP CH Muralikrishna, Chirala incharge DSP P Jagadish Naik, జిల్లాలోని సిఐలు, ఎస్ఐలు తదితరులు ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. ఇన్ the beginning నాకు ఈ నా రెండో డిస్ట్రిక్ట్ బాపట్ల ఎస్పీగా నాకు ఈ బాధ్యత ఇవ్వడానికి government, honourable CM sir, honourable DGP సార్కి నా తరఫు నుండి ధన్యవాదాలు. ముందు నేను నా గురించి చెప్తాను, తర్వాత ఏ ప్రయారిటీస్ ఉంటాయి అది కూడా చెప్తాను. సో నేను తుషార్ డూడి, 2018 batch IPS officers. నేను నా ట్రైనింగ్ కర్నూలు జిల్లాలో చేశాను. దీని తర్వాత అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గా చేశాను. అసాల్ట్ కమాండర్ చేసుకొని ఏఎస్పి చింతపల్లి 1 ఇయర్ చేశాను. తర్వాత అక్కడ నుండి కడప అడిషనల్ ఎస్పీగా వెళ్ళాను. అది చేసుకొని ఎలక్షన్ టైంలో ఫిబ్రవరి నుండి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 6 మంత్స్ గుంటూరు ఎస్పీగా చేసుకొని, అక్కడ ఎలక్షన్స్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్లో నాకు బాపట్ల ఎస్పీగా బాధ్యత ఇవ్వడం జరిగింది. బాపట్ల జిల్లాలో ప్రభుత్వం తరపు నుండి ఇచ్చిన ప్రయారిటీస్ ప్రకారం vulnerable sections, specially women and చిల్డ్రన్కి ఒక ప్రొఫెషనల్ ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇవ్వడానికి నా ప్రయారిటీస్ ఉంటాయి. దీని తర్వాత రిడక్షన్ ఇన్ క్రైమ్ రేట్, ఈ కోస్టల్ బాగ్ కూడా ఎక్కువ ఉంది, బీచ్ ఉంది. సో దీని ప్రకారం కూడా ప్రయారిటీ పెట్టుకొని కొంచెం టెక్నాలజికల్గా అడ్వాన్స్మెంట్ వాడుకొని ఇవి అంతా కూడా ఇంప్రూవ్ చేస్తాము. యాజ్ ఆఫ్ now ఎవరో ఒకరు పోలీస్కి ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ బాధ ఏముంది, ఇష్యూస్ ఏముంది ఫ్రీగా అప్రోచ్ అవ్వచ్చు. మా తరఫు నుండి 100% ప్రొఫెషనలిజంతో ఏమి బయస్ లేకుండా, ఏమి ఇష్యూ లేకుండా అందరినీ సమానంగా పెట్టుకొని ఇంపార్షియల్ పోలీసింగ్, ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇక్కడ ఇస్తాము. అది నా ప్రయారిటీస్ ఉన్నాయి. బాపట్ల ప్రజలకి, మీడియా మిత్రులకి కూడా నా తరఫు నుండి రిక్వెస్ట్ ఉంది. ఈ బాపట్ల పోలీస్కి మీ సహకారం లేకుండా ఒక సక్సెస్ఫుల్ ఎఫిషియెంట్ పోలీస్ అవడానికి చాలా కష్టం ఉంటుంది. సో మీ తరఫు నుండి మీ బాధలు, మీ ఇష్యూస్లు, మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు మాకు అప్రోచ్ అవ్వాలి. ఇప్పుడు ఒక హెల్ప్ లైన్ కూడా స్టార్ట్ చేస్తాము. సో ఎవరికైనా స్పెషల్లీ ఎన్డీపీఎస్ రిలేటెడ్, గాంజా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే దీని రిలేటెడ్ కూడా వెంటనే అది మాకు చేరుకోవాలి. అది మేము కాన్ఫిడెన్షియాలిటీ కూడా మెయింటైన్ చేస్తాము. పేరు ఎక్కడైనా బయట రాకుండా. ఎవరికైనా ఎలాంటి ఇష్యూస్ ఉంటే, it is not only with respect to NDPS, వేరే క్రైమ్ రిలేటెడ్ కూడా, ఏది ఒకటి కరప్షన్ రిలేటెడ్ కూడా ఏమైనా ఉంటే అది కూడా మాకు ఫ్రీగా పెట్టవచ్చు. ఖచ్చితంగా దీనిపైన మేము చర్యలు తీసుకుంటాము. Thank you.